చాలా మంది ఇల్లు అద్దెకి తీసుకునేటప్పుడు ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయి, గాలి వెలుతురు ఉందా, నీళ్లు సరిగా వస్తున్నాయా లేవా, అద్దె ఎంత, ఇలాంటి వాటి గురించి ఆలోచిస్తారు. కాని ఆ ఇంట్లో అంతకు ముందు ఎవరు ఉన్నారు, ఎందుకు ఖాళీ చేశారు అని ఎవరూ అడగరు. అలాగే కట్టిన ఇల్లు కొనేటప్పుడు కూడా ఇంతకు ముందు వాళ్ళు ఎందుకు అమ్ముతున్నారు అని డీప్గా అడిగి తెలుసుకోరు, చుట్టుపక్కల ఎంక్వైరీ చేయరు. అలా డీప్గా ఎంక్వైరీ చేయకుండా కొన్న ఒక ఇల్లు వల్ల రాజ్ ఇందు దంపతులు ఆ ఇంట్లో ఒక దెయ్యంతో పడ్డ భయంకర వేదన గురించి తెలుసుకుందాం. భయంకర అనుభవం లేదా దుస్థితి అనకుండా వేదన అని ఎందుకు అంటున్నానంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. ఇంటి ఓనర్లు అమెరికా వెళుతున్నారని తక్కువ ధరకి డూప్లెక్స్ ఇల్లు ఒకటి అమ్మడానికి ఉందని బ్రోకర్ ద్వారా తెలుసుకున్న రాజ్ ఇందు దంపతులు ఆ ఇంటిని కొనుక్కున్నారు. వాళ్లకి అమ్మిన ఓనర్లు వేరే వాళ్ల దగ్గర కొన్న తర్వాత ఆ ఇంట్లో ఉన్నది రెండు నెలలే. ఇందుకి ఆ ఇల్లు బాగా నచ్చింది. తక్కువ ధరకి ఇల్లు స్వంతం కావడంతో ఆమె చాలా ఆనందంగా ఉంది. ఎనిమిది సంవత్సరాల పాప దయ్యమై ఆ ఇంట్లో తిరుగుతుందని పాపం ఆమెకి తెలియదు. రాజ్ ఇందు దంపతులకు ఒక సంవత్సరం బాబు. రాజ్ ది క్యాంపులకి వెళ్లే ఉద్యోగం. నెలలో ఇరవై రోజులు అతను ఇంటికి దూరంగా ఉంటాడు. ఇందుకి ఇంట్లో అప్పుడప్పుడు తన వెనక ఎవరో నడుస్తున్నట్టు అనిపించేది. ఒక్కోసారి బలంగా అనిపించినప్పుడు సడన్గా వెనక్కి తిరిగి చూసేది. ఎవరూ ఉండేవారు కాదు. కాని విచిత్రంగా అడుగుల శబ్దం ఆగిపోయేది. రాజ్ క్యాంప్కి వెళ్ళినప్పుడు ఇందు బాబుతో ఒంటరిగా పడుకునేది. ఒకరోజు అర్ధరాత్రి మంచి నిద్రలో ఉండగా ఒక పాప వచ్చి ఇందు కాళ్లమీద తడుతూ నిద్ర లేపడానికి ప్రయత్నిస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది ఇందు. చూస్తే ఎవరూ లేరు. కాని తనని తట్టి లేపిన స్పర్శ బాగా గుర్తు ఉంది. మంచం దిగ వంటింట్లోకి వెళ్లి ఫ్రిడ్జ్ తెరిచి వాటర్ బాటిల్ అందుకుని నీళ్లు తాగి మళ్లీ వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టబోతుండగా ఫ్రిడ్జ్లోంచి ఆపిల్స్ కింద పడి ఉన్నాయి. వాటిని ఏరి లోపల పెట్టి వెనక్కి తిరిగిన ఇందుకి స్టోర్ రూమ్ వైపు చేతిలో ఏదో ఉంచుకుని వెళుతున్న ఒక పాప కనిపించింది. వల్లంతా కాలిపోయినట్టు నల్లగా ఉంది. వెన్నులోంచి ఒక్కసారి వణుకు పుట్టింది ఇందుకి. నోరు పెగుల్చుకుని ఎవరు నువ్వు అని అడిగేలోపు పాప తల తిప్పి ఇందుని చూసి చిన్న స్మైల్ ఇచ్చి గదిలోకి వెళ్ళిపోయింది. ఇందు బిక్కచ్చిపోయింది. స్టోర్ రూంలోకి వెళ్లే ధైర్యం చాల్లేదు. వెంటనే బాబు గుర్తుకు వచ్చి బెడ్ రూంలోకి పరిగెత్తింది. బాబు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. కొంచెం కుదుటపడ్డాక అర్ధరాత్రి రాజ్కి ఫోన్ చేసి జరిగింది చెప్పింది. మర్నాడు రాజ్ ఇంటికి వచ్చాడు. స్టోర్ రూమ్ క్షుణ్ణంగా వెతికారు. స్టోర్ రూమే కాదు, ఇల్లంతా వెతికారు, ఏమీ కనిపించలేదు.
నువ్వేదో కలగన్నట్టున్నావు, అదే మూడ్లో ఏదో భ్రమపడి ఉంటావు అని భార్య మాటలని కొట్టిపారేశాడు రాజ్. కాని ఇందుకి వెనక ఎవరో నడుస్తున్నట్టు, ఎవరో ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తూనే ఉంది. ముఖ్యంగా కాలింగ్ బెల్ కొట్టినప్పుడు తలుపు దగ్గరికి ఎవరో పరిగెట్టుకు వచ్చినట్టు బాగా తెలిసేది. రాత్రి అన్నం మిగిలిపోతే మర్నాడు ఉదయం పనిమనిషికి ఇవ్వడం అలవాటు ఇందుకి. అలాగే ఒకరోజు పనయ్యాక రాత్రి మిగిలిన చపాతీలు కూర తీసుకెళ్లమని పనిమనిషికి చెప్పింది. పనిమనిషి వట్టి చేతులతో వెళ్లడం చూసి చపాతీలు తీసుకోలేదా అని అడిగింది ఇందు. ఎక్కడమ్మా కనపడలేదు అంది పనిమనిషి. ఇందు వంటింట్లోకి వెళ్లి చూస్తే పెట్టిన చోట చపాతీలు కూర లేవు. ఆశ్చర్యపోయింది ఇందు. పర్వాలేదులేమ్మా, మీరేదో పొరపడినట్టు ఉన్నారు అని వెళ్ళిపోయింది పనిమనిషి. చపాతీలు కూర గిన్నె అక్కడ పెట్టినట్టు ఇందుకి బాగా గుర్తు. జాగ్రత్తగా గమనిస్తే నేలమీద కూర కారినట్టు గుర్తులు ఉన్నాయి. దాన్ని ఫాలో అవుతూ వెళితే ఖాళీకూర గిన్నె స్టోర్ రూంలో కనిపించింది. వంట్లో భయం పాకి గుండె దడదడ కొట్టుకోసాగింది ఇందుకి. గిన్నె తీసుకోకుండా ముందు గదిలోకి వచ్చింది ఇందు. ఇంట్లో ఏదో జరుగుతుంది. అప్పుడప్పుడు తన కొడుకు ఎవరో వెళుతున్నట్టి అటువైపు తలతిప్పి చూడటం గమనించింది. వచ్చి రాని మాటలతో సైగలతో ఏదో చెప్పడానికి ప్రయత్నించేవాడు. ఒకటి తర్వాత ఒకటి జరిగిన విషయాలు నెమరు వేసుకుంటే ఇంట్లో దెయ్యం ఉంది అని నిర్ధారణకి వచ్చింది ఇందు. కాని భర్త నమ్మటం లేదు. ఒకరోజు ఇందుకి బద్ధకంగా ఉండటంతో వంట చేసుకోకుండా తనకి ఇష్టమైన పిజ్జా ఆర్డర్ చేసింది. పిజ్జా బాయ్ వచ్చి పిజ్జా డెలివరీ చేసి వెళ్లాడు. పిజ్జాని డైనింగ్ టేబుల్ మీద పెట్టి కొడుకుకి ఆడుకోవడానికి బొమ్మలు ఇచ్చి స్నానం చేయడానికి వెళ్ళింది ఇందు. ఐదు నిమిషాల్లో స్నానం చేసి వచ్చి చూస్తే డైనింగ్ టేబుల్ మీద పిజ్జా లేదు. టేబుల్ పైన కింద వెతికింది. వంటింట్లో వెళ్లి వెతికింది, పిజ్జా కనిపించలేదు. ఏదో అనుమానం వచ్చి హాల్లోకి వచ్చి చూస్తే స్నానానికి వెళ్లే ముందు బాబుకి తను వేసిన బొమ్మలు ఉన్నాయి కాని బాబులేడు. గుండె గుహేల్ మంది ఇందుకి. ఏదో అనుమానం వచ్చి మెల్లిగా స్టోర్ రూమ్ వైపు వెళ్ళింది. మెల్లిగా తలుపు తోసి లోపలికి చూసిన ఇందు షాక్ అయ్యింది. పిజ్జా బాక్స్ ముందేసుకుని కూర్చుని ఉన్నాడు బాబు. చేతిలో చిన్న ముక్క పిజ్జా తిన్నట్టుగా మూతికి కొద్దిగా పిజ్జా అంటుకుని ఉంది. ఎదురుగా బాక్స్లో పిజ్జా లేదు, ఖాళీగా ఉంది. పిజ్జా మొత్తం బాబు ఒక్కడే తిన్నాడా? నమ్మశక్యంగా లేదు ఇందుకి. అమ్మని చూసిన బాబు ఎదురుగా ఎవరో ఉన్నట్టు చేయి చాపి ఏదో చెప్తున్నాడు. అలా చెప్తున్నప్పుడు అక్కడ నుండి ఒక పాప పరిగెత్తి వెళ్లి గది మూలలో దాక్కున్నట్టు అనిపించింది ఇందుకి. వెంటనే బాబుని ఎత్తుకుని ఒక ఉదుటున గది బయటికి వచ్చి తలుపు వేసి గడియ పెట్టింది ఇందు. భర్తకి ఫోన్ చేసి విషయం చెప్పి అర్జెంట్గా ఉద్యోగానికి లీవు పెట్టేసి రమ్మని చెప్పింది ఇందు.
కొత్త ఇంట్లో ఒంటరిగా ఉండటంతో భార్య గుబులు పడి ఉంటుందనిపించి వారం రోజులు ఆఫీస్కి లీవ్ పెట్టి భార్యబిడ్డతో జాలిగా గడుపుతున్నాడు రాజ్. వంటగంట వద్దని చెప్పి ప్రతిరోజు ఫుడ్, పండ్లు, స్వీట్స్, ఐస్ క్రీంలు ఇలా ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టి తెప్పించి భార్యని సంతోషపెడుతున్నాడు రాజ్. మూడు రోజులుగా ఎలాంటి సంఘటనలు ఇంట్లో జరగలేదు. నాలుగో రోజు మధ్యాహ్నం లంచ్ చేసి రిలాక్స్ అవుతున్నారు ఇందురాజ్. బాబు ఒక్కడే మెట్లు ఎక్కి మేడమీదకి వెళ్లి అక్కడ స్టేర్ కేస్ ఎక్కి తొంగ చూడబోయి బ్యాలెన్స్ తప్పి పడబోయాడు. బాబు ఒక్కడే మెట్లు ఎక్కడం చూసిన దెయ్యం పాప పరిగెత్తుకుంటూ వెళ్లి బాబు పడబోతుంటే చేయి పట్టుకుని ఆపింది. బాబు భయంతో పెద్దగా ఏడవసాగాడు. బాబు ఏడుపు విని కంగారుగా హాల్లోకి వచ్చిన ఇందు రాజ్లకి మొదటి అంతస్తు స్టైర్ కేస్ ఇవతల గాల్లో వేలాడుతూ బాబు కనిపించాడు. అతడు పడిపోకుండా ఎడమ చేతిని గట్టిగా పట్టుకుని అతి కష్టమీద ఆపుతున్న ఎనిమిదేళ్ల పాప కనిపించింది. ఆ పాపకి వళ్లంతా కాలి నల్లగా ఉంది. ఆ పాపని చూసి షాక్ అయ్యారు రాజ్ ఇందు. ముందు పరుగున మెట్లెక్కి బాబు చేతిని అందుకున్నారు. వాళ్ళు బాబు చేతిని అందుకోగానే పాప చేయి వదిలేసి మెల్లగా వాళ్ల వెనక్కి వెళ్ళింది. బాబుని పైకిలాగా భార్యకి అందించాడు రాజ్. బాబుని గుండెలకి హత్తుకుని ఊరడిస్తుంది ఇందు. ఏదో గుర్తు వచ్చినట్టుగా ఇద్దరు వెనక్కి తిరిగి చూశారు. పాప కనిపించలేదు. అక్కడంతా వెతికారు. పాప మాయం అయిపోయింది. ఆ సంఘటనతో రాజ్ కూడా భయపడిపోయాడు. వెంటనే ఫకీర్ బాబాని ఇంటికి పిలిచాడు. ఫకీర్ బాబా వచ్చి ఇల్లంతా ధూపం వేసి పూజ చేసి విషయం తెలుసుకున్నాడు. దెయ్యం ఉందా? ఆత్రంగా అడిగారు దంపతులు. ఒక పాప అయితే ఉంది. అయితే అది దెయ్యం అనాలో లేదో నాకు అర్థం కావటం లేదు బాధగా అన్నాడు ఫకీర్ బాబా. పాప కథ చెప్పసాగాడు బాబా. ఒకప్పుడు ఇల్లు ధనంజయరావుది. ఆయనో పెద్ద వ్యాపారవేత్త. ఆయన కూతురు వైష్ణవి. పురిటిలోనే తల్లిని కోల్పోయింది వైష్ణవి. ధనంజయరావుకి కూతురంటే చాలా ఇష్టం. ఇష్టం అనడం కన్నా ప్రాణం అంటే కరెక్ట్. బంధువులందరూ పాప కోసమన్నా మళ్లీ పెళ్లి చేసుకో అని బలవంతం చేసి రెండో పెళ్లి చేశారు. రెండో భార్యకి ఒక కొడుకు, కూతురు పుట్టారు. ఆ భార్య పిల్లలని కూడా బాగా చూసుకునేవాడు ధనుంజయరావు. కాని వైష్ణవి అంటే కొంచెం ఎక్కువ ప్రేమ. వైష్ణవి ఎనిమిదవ పుట్టినరోజు చాలా గ్రాండ్గా జరిపాడు ధనుంజయరావు. ఆ బర్త్డే పార్టీకి వచ్చిన రెండో భార్య తమ్ముళ్లకి కళ్ళు చెదిరే ఫంక్షన్ చూసి కళ్ళు కుట్టాయి. ఇలాగే వదిలేస్తే నీ పిల్లలకి ఆస్తిలో అన్యాయం జరుగుతుందని అక్కకి నూరిపోశారు. వైష్ణవిని అడ్డు తొలగిస్తే మొత్తం ఆస్తి నీకు, నీ పిల్లలకే దక్కుతుందని నచ్చచెప్పి ఒకరోజు వైష్ణవి స్కూల్ నుండి వస్తుండగా కార్ డ్రైవర్ని కొట్టి వైష్ణవిని కిడ్నాప్ చేసి ఊరికి దూరంగా ఉన్న ఒక ఫ్యాక్టరీలో ఐరన్ బ్లాస్ట్ ఫర్నేస్లో వైష్ణవిని పడేసి బూడిద చేశారు. ఆ వార్త తెలిసిన ధనుంజయ రావు కూతురి మరణం తట్టుకోలేక గుండెపోటు వచ్చి చనిపోయాడు. కొన్ని నెలలకి రెండో భార్య ఆ ఇల్లు అమ్మేసి వేరే ఇంటికి వెళ్లిపోయారు. ఆ ఇల్లు కొన్న వాళ్ల దగ్గర నుండి ఇప్పుడు రాజ్ ఇందు కొనుక్కున్నారు.
ఫకీర్ బాబా చెప్పాడు, ఆ పాపకి అంత్యక్రియలు, పిండ ప్రదానం జరగలేదు కాబట్టి తాను ఇక్కడే ఉండిపోయింది. మీరు ఇప్పుడు స్టోర్ రూంగా వాడుతున్న గది ఒకప్పుడు ఆ పాప గది. ఎవరైనా బెల్ కొట్టినప్పుడు తలుపు దగ్గరికి నాన్న వచ్చాడేమోనని పరిగెత్తుకుని వస్తుంది. వాళ్ల నాన్న చనిపోయాడని తెలియక ఆయన కోసం ఎదురు చూస్తుంది పిచ్చిది బాధగా చెప్పాడు ఫకీర్ బాబా. ఇందుకి ఒక్కటొక్కటే గుర్తుకి వస్తున్నాయి. తన వెనకే ఎవరో తిరిగినట్టు, అర్ధరాత్రి కాలు తట్టినది, తాను ఫ్రిజ్లో నీళ్లు తాగాక ఆపిల్స్ కింద పడటం, బాబు కోసం తెచ్చిన బిస్కెట్స్, పనిమనిషి కోసం పెట్టిన చపాతీలు మాయం అవడం, పిజ్జా మాయమవడం, ఎవరైనా ముందు గది తలుపు కొడితే తన వెనక ఎవరో పరిగెత్తి వచ్చినట్టు గాలి రావడం అన్ని మదిలో మెదిలాక కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు పరిష్కారం ఏమిటి బాబా అని రాజ్ అడిగాడు. ఆ పాపాకి పిండ ప్రదానం చేయండి, వెళ్ళిపోతుంది చెప్పాడు బాబా. నో అని గట్టిగా అరిచింది ఇందు. వద్దు, ఏమీ చేయవద్దు. ఏం పాపం చేసిందండి ఆ పాపని అంత కిరాతంగా చంపారు. స్టోర్ రూమ్ ఖాళీ చేసి తనకి బెడ్రూమ్ అరేంజ్ చేస్తాను. ఉంటుంది, మనతోనే ఉంటుంది, నేను చూసుకుంటాను ఏడుస్తూ అంది ఇందు. నీ మంచి మనసుకి దండం తల్లి. కాని ఆ పాప తండ్రి కోసం పరితపిస్తుంది. పైలోకాన ఉన్న ఆ తండ్రి కూడా ప్రాణానికి ప్రాణమైన కూతురి కోసం ఎంత అల్లాడుతున్నాడో ఆలోచించు. ఆ ఇద్దరిని కలిపి పుణ్యం కట్టుకోండి అని చెప్పి పకీర్ బాబా వెళ్ళిపోయాడు. మర్నాడు మనసులు కొద్దిగా కుదుటపడ్డాక పకీర్ బాబా చెప్పిందే కరెక్ట్ అనిపించింది రాజ్ ఇందులకి. ఇద్దరు కలిసి పాపకి పిండ ప్రదానం చేశారు. ఆ తర్వాత పాప కనిపించడం గాని అలికిడిగాని ఆ ఇంట్లో లేదు. వైష్ణవి గురించి మనసులో బాధ ఉన్న తండ్రిని కలిసి ఉంటుంది అనే తృప్తి ఆ దంపతులకి మిగిలింది. మళ్ళీ ఇంకో కథతో వస్తాను. మీకు ఈ కథ నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి.